Welcome to T B C News. రెండు లక్షలకు పది లక్షలు ఇస్తామంటూ మోసం, నిందితుల అరెస్ట్. రెండు లక్షల రూపాయలు ఇచ్చినట్టయితే ఎన్నికల సమయంలో రాజకీయ నాయకులు సమకూర్చుకున్న పది లక్షల డబ్బులు ఇస్తామంటూ మోసం చేసిన ఘటన మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకోగా నిందితులను రోజుల్లోనే మహబూబ్ నగర్ టూ టౌన్ పోలీసులు పట్టుకున్నారు. మహబూబ్ నగర్ డిఎస్పీ వెంకటేశ్వర్లు తెలిపిన వివరాల ప్రకారం ఈ నెల పన్నెండవ తేదీన నారాయణపేట జిల్లా గుండుమల్ మండలం బలభద్రయ్యపల్లి గ్రామానికి చెందిన ఆశప్ప అనే వ్యక్తికి ఇరవై రోజుల క్రితం ఒక వ్యక్తి ఫోన్ చేసి నన్ను గుర్తుపట్టావా అంటూ పరిచయాలు పెంచుకున్నారని తెలిపారు. ఈ క్రమంలో నువ్వు రెండు లక్షలు పెట్టినట్టయితే నీకు పది లక్షలు ఇస్తామని చెప్పడంతో ఫిర్యాదుదారుడు ఆశప్ప విషయాన్ని ఆయన స్నేహితుడు వెంకట్రాములకు చెప్పగా ఈ నెల పదవ తేదీన ఇద్దరు కలిసి మహబూబ్ నగర్ వచ్చి నిందితుడైన మహబూబ్ నగర్ జిల్లా నవాబ్పేట మండలం పోమల గ్రామానికి చెందిన రాములను కలిశారు. వారికి రాములు రెండు ఐదు వందల రూపాయల నోట్లు ఇచ్చి ఇవి నిజమా కాదా అని నిర్ధారణ చేసుకోవాలని చెప్పగా వారు కోస్గికి వెళ్లి నిర్ధారణ చేసుకున్నారు. ఒరిజినల్ అని నమ్మకం కలిగి పన్నెండవ తేదీన రెండు లక్షల రూపాయలు తీసుకొని మహబూబ్ నగర్ వచ్చి రాములను కలిశారు. అతను రెండు లక్షల రూపాయల నగదును తీసుకొని పది లక్షల రూపాయల డమ్మీ డబ్బులు కారులో ఉన్నాయని నమ్మించి అక్కడి నుండి పరారై ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవడంతో అతను టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడన్నారు. ఫిర్యాదు తీసుకున్న పోలీసులు జిల్లా ఎస్పీ, డీఎస్పీ ఆదేశాలతో ఒక టీం ఏర్పాటు చేసి గాలించగా నిందితుడిని ఇరవై నాలుగు గంటల్లోనే పట్టుకున్నట్లు తెలిపారు. నిందితుడు రాములతో పాటు అతనికి సహాయం చేసిన వెంకట్రాములను కూడా నిందితుడిగా చేర్చామన్నారు. కేసులు ఛేదించిన పోలీసులను అభినందిస్తున్నామన్నారు.
ఒక ట్రూ కాలర్ ఫోన్ నెంబర్ కూడా వచ్చింది. అవన్నీ ఎంక్వైరీ చేసి ఆ దొంగ కొరకు వెతుకుతుంటే ఏమైందంటే, ఈ కంప్లైంట్ ఈరోజు ఉదయం బస్ స్టాండ్ దగ్గర ఎవరైతే ఏ టూ ఉన్నాడో, అంటే కంప్లైంట్ దోస్తు, వీళ్ళిద్దరు ఒక నేరస్తుడు అంటే ఏ వన్ ఏ టూ ఇద్దరు బస్ స్టాండ్లో అనుమానంగా తిరుగుతుంటే వాళ్ళిద్దరిని పట్టుకున్నారు. అరే వీని నెంబర్ ఎవరో తిరుగు, దీని మీద కూడా కొద్దిగా డౌట్ వచ్చింది మాకు, కంప్లైంట్ దోస్తు మీద కూడా. ఇద్దరి మీద డౌట్ అంటే ఇద్దరు ఉన్నారని పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేస్తే ఇద్దరు కలిసి చేసిర్రు. కంప్లైంట్ దోస్తు అంటే ఆశప్ప దోస్తు వెంకట్రాములు, ఇంకొక అతను రాములు, వీళ్ళిద్దరు కలిసి అతన్ని మోసం చేసి రెండు లక్షలు కొట్టేయాలనే ఉద్దేశంతో ఈ పథకం పని చేయడం జరిగింది. మా సిఐ గారు, ఎస్ఐ గారు, ఇన్స్పెక్టర్ ఎజాజ్ అండ్ మా క్రైమ్ స్టాఫ్ అందరినీ వాళ్ళిద్దరిని పట్టుకొని ఇంట్రాగేషన్ చేస్తే రెండు లక్షలు యాజ్ it is దొరికినాయి. ఇమీడియట్ వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. కాబట్టి అందరికీ దయచేసి చెప్పేది ఏంటంటే, లక్ష రూపాయలు ఇస్తా ఐదు లక్షలు ఇస్తారంటే ఎవరైనా ఇస్తారా? లక్షకు ఐదు లక్షలు డబ్బులు ఏమన్నా ఎక్కువైతే వాళ్ళకి. కాబట్టి ఎవ్వరు పబ్లిక్ ఎవరు కూడా నమ్మొద్దని మా పోలీస్ తరఫున విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ రాములు వెంకటరాములదా రాముల
రాము రాము దేవా
ఏవన్ రాములది నవాబ్పేట, ఇది పోమాల విలేజ్,
సోమాల
పోమాల విలేజ్ నవాబ్పేట మండలము.
ఏటు సార్
ఇది భక్తిమల్ల విలేజ్, గుండు గుండుమాల్ మండల్, నారాయణపేట డిస్టిక్.
ఆశప
ఆశప్పది మన దగ్గర బల్దార్పల్లి విలేజ్, గుండుమల్ల గుండుమల్ల మండలం, నారాయణపేట డిస్టిక్ అయినది కూడా. కాకపోతే మన దగ్గర ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఈ
సార్ ఈ రెండు ఏమన్నా గతంలో ఎటువంటి కేసులు ఏమైనా ఉన్నాయా సార్? ఏమన్నా
మన దృష్టికి రాలేదు. మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని వెరిఫై చేస్తాం. మళ్ళీ ఒకసారి ఉండుంటాయి ఇలా నోట్స్ ఉన్నాయేమో, మళ్ళీ ఒకసారి ఎంటర్.
అవి అంటే మీరు ఎట్లా పరిచయం ఎలా పరిచయం పరిచయం ఆశాపకు ఈ తర్వాత
ఆశప్పకు వెంకటరాములు ఇద్దరు ఒకటే మండలం, అంటే ఏటు వాళ్ళ దోస్త్ అనమాట. అంటే ఈ ఆశప్ప నమ్మేయాలనే ఉద్దేశంతో ఏ వన్ తోటి ఫోన్ చేపించింది ఏటు వెంకటరాములు.
ఏ వన్కు ఏ టూకు పరిచయం ఆల్రెడీ తెలుసు ఆల్రెడీ.
ఆల్రెడీ ముందే వాళ్ళు ప్రీ ప్రీ ప్లాన్ వేసుకున్నారు. ఈ కంప్లైంట్ మా ఫ్రెండ్ ఉన్నాడు మోసం చేయాలన్న ఉద్దేశంతో వీళ్ళు ప్లాన్ వేసి చేయడం జరిగింది.